జ్యోతిష్య శాస్త్రం ప్రకారం జూన్ పదకొండవ తేదీ నుండి జూలై ఏడవ తేదీ వరకు దేవతల గురువైన గురువు అస్తమయం. అందువలన కొన్ని రాసుల వారికి కొన్ని రోజుల పాటు సమస్యలు వస్తాయి. అలా సమస్యలు వచ్చే రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి గురువు అస్తమయం కష్టాలకు కారణమవుతుంది. ఇంట్లో చిన్నపాటి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ సమయంలో ఏ పని చేసినా ఇబ్బందులు వస్తాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఈ సమయంలో కష్టాలు రావడం పరిపాటిగా మారుతుంది. కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది కేవలం జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చెప్పబడినది. భయపడవలసిన పనే లేదు. కొంచెం జాగ్రత్తగా.